ఒకవైపు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు, మరోవైపు ట్రాన్స్ జెండర్ మహిళ లైలా పుట్టినరోజు. ఈ రెండు సందర్భాలను ఏకకాలంలో సేవామూలకంగా మార్చారు ట్రాన్స్ జెండర్ సముదాయం. ఎంజిఎం హాస్పిటల్లో జరిగిన రక్తదాన శిబిరంలో లైలా సారథ్యంలో ఇరవై ఐదు మంది ట్రాన్స్ జెండర్ మహిళలు రక్తదానం చేశారు. సామాజిక మార్పుకు దోహదపడేలా తన పుట్టినరోజును సేవా దినంగా మార్చిన లైలా ఒక అడుగు ముందుకేసి ట్రాన్స్ కమ్యూనిటీ కోసం L B T V life is beautiful అనే యూట్యూబ్ ఛానల్ను కూడా ప్రారంభించారు. సమాజానికి సేవ చేయాలన్న తపన తన పుట్టినరోజున ఒక శక్తివంతమైన సందేశంగా మారింది.
ఈరోజు మా గురువుగారి బర్త్డే. మా గురువుగారి బర్త్డే వల్ల మేమందరం ఒక ట్వంటీ మెంబర్స్ బ్లడ్ డొనేషన్ అందరికి ఇస్తున్నాము. హాయ్ అందరికి.
Thank you Sreeja, thank you so much.
Thank you.
Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా మేడం గారు లైలా మేడం గారు బర్త్డే, మా గురువు గారి బర్త్డే కాబట్టి.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా, అట్లాగే లైలా గారి జన్మదిన సందర్భంగా వారి ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ డొనేషన్ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేసినందుకు లైలా గారిని అభినందిస్తున్నాను. అట్లాగే డోనర్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఇదే కార్యక్రమాన్ని ఇట్లాగే కొనసాగిస్తూ మానవాళికి సహాయపడాలని కోరుతున్నాను.
Thank you sir, thank you so much.
Very very great work. చాలా గొప్ప గొప్ప దినం రోజు గొప్ప వర్క్ చేస్తున్నారు. దానికి ఇంకా వర్ణించలేము అసలు.
Thank you అండి, thank you so much.
అమ్మ వాయిస్ తీసుకో.
నమస్తే అండి, నా పేరు లైలా, నేను ఒక ట్రాన్స్ మహిళను. నాది ఈరోజు ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం. అదేవిధంగా అదృష్టవశాత్తు నా పుట్టినరోజు కూడా కావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నా బర్త్డే సందర్భంగా నా కమ్యూనిటీ, ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు బ్లడ్ డొనేట్ చేయడానికి మన ఎంజిఎంలో ఉన్న బ్లడ్ బ్యాంక్ వచ్చి మన సూపరింటెండెంట్ సార్ సపోర్ట్తో ఇక్కడ బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఇది మాకు గొప్ప ఆపర్చునిటీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే చాలా మంది బ్లడ్ అనేది లేక ఇబ్బందులు పడుతున్న సందర్భాలు మేము చూసాము. మేము కూడా చాలా మందికి ఇండివిజువల్ డొనేషన్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇట్లా క్యాంప్ లాగా ఈ రోజు ఒక మంచి రోజు మేము ఇలా బ్లడ్ డొనేట్ చేయడం మా కమ్యూనిటీ అందరికీ చాలా గొప్ప వరంగా భావిస్తున్నాము. Thank you so much. Laila ఈ రోజు L B T V life is beautiful అని కొత్త ఛానల్తో మీ ముందుకు ఒక కొత్త సబ్జెక్ట్ రావడం జరిగింది. ఈ రోజు సబ్జెక్ట్ ఏంటంటే, ఈ రోజు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మా ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఒక గొప్ప కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీళ్ళు మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరికీ కూడా ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఎంజిఎం హాస్పిటల్లో ఉన్న బ్లడ్ బ్యాంక్ లో మా కమ్యూనిటీ వాళ్ళు దాదాపు ఇరవై ఐదు మంది ఈరోజు బ్లడ్ డొనేట్ చేశారు. ఇది భారత రాజ్యాంగంలో అందరినీ సమానంగా గౌరవించి అందరికీ సమాన హక్కులు ప్రసాదించినటువంటి అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా మాకు ప్రత్యేకమైన రిజర్వేషన్ కానీ ప్రత్యేకమైన హక్కులు కానీ ఇవ్వనప్పటికీ కూడా మేము కూడా అందరిలో సమానము, అన్ని బాధ్యతల్లో మేము కూడా ఉంటామన్నట్టుగా ఈరోజు మా వాళ్ళు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. వారికి నిజంగా చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ కూడా. ఎందుకంటే ఇంత గొప్ప మనసు రావడము, ఇంత అంటే సమాజంలో మనల్ని అందరినీ కూడా వెనకగా చూస్తున్నప్పటికీ మనం కూడా సమాజంలో ఒక భాగము, మేము అన్నింటిలో బాధ్యత తీసుకుంటామని ముందుకు వచ్చారు.
Life is beautiful. So shine.